హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, మరి పూజ గదిలోకి లక్ష్మీదేవి కోసం మనమే స్వయంగా మన చేతితోటి లోటస్ని తయారు చేద్దామా? అది కూడా కాయిన్స్ తోటి. మనం చేసిన కాయిన్స్ లోటస్లో అమ్మవారిని పెడితే ఎంత బాగుంటుందో కదా. మరి లేట్ చేయకుండా వెంటనే ఈ బ్యూటిఫుల్ లోటస్ని తయారు చేసుకుందామా? దీనికోసం ముందుగా కాయిన్స్ కావాలి. వెయిట్లెస్ కాయిన్స్ ఉంటాయి కదా, చిన్న చిన్నవి, అవి తీసుకోండి. వన్ రూపీ కానీ టూ రూపీస్ కాయిన్స్ కానీ తీసుకోండి. అవి కూడా మొత్తం ఒకే సైజులో ఉండేలాగా చూసుకోవాలి. నేనైతే ఇప్పుడు డైరెక్ట్గా కాయిన్స్తో చేస్తున్నాను, కానీ మీకు ఇంకా లోటస్ ఫీల్ రావాలి అనిపిస్తే ఇలా నెయిల్ పాలిష్ ఒకటి తీసుకొని, రెడ్ కానీ పింక్ కానీ తీసుకొని కాయిన్స్కి రెండు సైడ్ల కోటింగ్ వేయండి. అప్పుడు మీకు లోటస్ చూస్తానికి నిజం లోటస్ లాగా అనిపిస్తుంది. చాలా అట్రాక్టివ్గా కూడా ఉంటుంది. నేను ఇప్పటికిప్పుడు అనుకొని చేస్తున్నాను కాబట్టి ఈ నెయిల్ పాలిష్ వేసి ఇది ఆరే లోపల లేట్ అయిపోతుందని నేను నార్మల్గానే మామూలు కాయిన్స్ తోటే చేసి చూపిస్తున్నాను. కానీ మీకు కనుక నెయిల్ పాలిష్ ఐడియా నచ్చితే ఫాలో అయిపోండి. ఇక మనకు కావాల్సింది ఇంకొకటి డబల్ సైడెడ్ టేప్ అనమాట. ఈ టేప్ ఉంటేనే మనకి పని జరుగుతుందండి. సో ఈ టేప్ కంపల్సరీ. మనకి ఇంకొక మెయిన్ థింగ్ కావాల్సింది కప్స్ అనమాట. ఇలాంటి కప్స్ కానీ లేదా మన దగ్గర ఇంట్లో గ్లాస్ బౌల్స్ ఎలానో ఉంటాయి కదా, ఆ గ్లాస్ బౌల్స్ అయినా పనికొస్తాయి. మీరు ఎన్ని లోటస్లు చేయాలనుకుంటే, ఎన్ని తామర పువ్వులు చేయాలనుకుంటే అన్ని కప్స్ కావాలన్నమాట. ముందుగా డబుల్ సైడెడ్ టేప్ తీసుకొని దాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒకేసారి కప్ చుట్టూ అంటించేసుకోండి ఒక లైన్. ఇలా చేస్తే మీకు ఈజీగా అయిపోతుంది. ఇది చేయటానికి మొత్తం కలిపి హాఫ్ అన్ అవర్ కూడా పట్టదండి. ఇలా మొత్తం చుట్టూరుతా అంటించేసుకున్న తర్వాత ఈ టేప్కి పైన ఉన్న ఎల్లో పేపర్ ఉంది కదా, దాన్ని తీసేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాయిన్ అంటించుకుంటా వెళ్ళటమే. కాయిన్స్ కూడా one rupee coins, two rupees coins కొన్ని వస్తుంటాయి కదా, అవి చాలా బరువుగా ఉండేవి మాత్రం తీసుకోవద్దు. లైట్ వెయిట్ ఉండేవి మాత్రమే తీసుకోండి. బరువు ఎక్కువ ఉంటే ఈ టేప్ పట్టుకోలేదన్నమాట. అప్పుడు మనం అంటిస్తూ ఉంటే అవి ఊడిపోతూనే ఉంటాయి. సో లైట్ వెయిట్ అయితే చక్కగా అంటుకుపోతాయి. ఇంకొక విషయం ఏంటంటే కాయిన్ అంటించుకునేటప్పుడు మరి చివర ఎడ్జెస్లో అంటించకుండా కొంచెం మధ్యలోకే అంటించారంటే కాయిన్ అలానే అతుక్కుపోతుంది, ఇంకా ఊడిపోదు. మరి చివరిని అంటించారనుకోండి లుక్ అయితే బాగుంటుంది కానీ ఎక్కువసేపు ఉండదు, రాలిపోతూ ఉంటుంది. I mean coin ఊడిపోతుంది అనమాట. ఇలా ఒక వరుస మొత్తం చుట్టూరుతో అంటించేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ టేప్ని కట్ చేసుకొని రెండో వరుస కూడా టేప్ని కప్ చుట్టూ అంటించుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా టేప్ మొత్తం కప్ చుట్టూరుతో అంటించేసుకున్న తర్వాత మళ్ళీ కాయిన్స్ని అంటించుకుంటూ వెళ్ళిపోవాలి. ఈసారి రెండో వరుస కాయిన్స్ అంటించేటప్పుడు ఆ రెండు కాయిన్స్కి మధ్యలో ఈ కాయిన్ని అంటించాలన్నమాట.
అప్పుడు లుక్ బాగుంటుంది, చూడటానికి అచ్చం లోటస్ లాగా అనిపిస్తుంది. అంతే, సేమ్ ఇలాగే ఒకటి రెండు వరుసలు ఎలా అంటించుకున్నామో అలాగే మూడో వరుస, నాలుగో వరుస మనం తీసుకున్న కప్ సైజుని బట్టి ఎన్ని వరుసలు పడితే అన్ని వరుసలు అంటించుకుంటూ పోవటమే. లోటస్ తయారైపోయింది కదా, బాగుంది కదా. అన్నట్లు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో కంప్లీట్గా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. అదే మీరు కనుక నెయిల్ పాలిష్ వేసుకున్న కాయిన్స్ కనుక వేసుకుంటే రెడ్గా లేదా పింక్గా అచ్చం లోటస్ లానే అనిపిస్తుంది. ఇలా తయారు చేసుకున్న లోటస్ లోపల బియ్యం వేసుకొని పైన కొంచెం పసుపు కుంకుమ చల్లుకొని అమ్మవారి విగ్రహం ఉంటే పెట్టుకోవటమే. నా దగ్గర అయితే ప్రస్తుతానికి లక్ష్మీదేవి లేదండి, అందుకే అన్నపూర్ణ దేవి ఉంటే అది పెట్టి చూపిస్తున్నాను. బాగుంది కదా, కొత్తగా కూడా అనిపిస్తుంది కదా. ఇలా కొత్తగా ట్రై చేస్తే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది, పూజ గదికి అందం వస్తుంది. తప్పకుండా ఈ శ్రావణ మాసంలో మీరు కూడా ట్రై చేసి పూజ గదిలో అలంకరించుకోండి. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.